హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Pacchimirchi pacchadi అండి. చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ప్యాన్లో 1 టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ అంత మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, ఇవి కాస్త ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందామండి. తర్వాత అదే కడాయిలో ఇంక 1.5 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 20 నుంచి 25 వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇలాంటి కలర్ తీసుకోకూడదండి, నల్లవి చాలా కారం ఉంటాయి. ఇలాంటివి అయితే కొంచెం ఒదుగుతుందండి పచ్చడి. ఇవి తీసుకొని చూడండి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 to 8 మినిట్స్లో మగ్గిపోతాయండి. తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. పచ్చివైనా వేసుకోవచ్చండి మిక్సీ జార్లోకి, కానీ ఇలా వేస్తే బాగుంటాయని వేసాను. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండును కడిగి తీసుకొని వేసానండి. మనం టమోటా వేయం కదండి, కాస్త ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. చూడండి ఈ విధంగా మగ్గిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ధనియాలు అవి ఒకసారి ఒక కోర్స్ అయిన తర్వాత ఈ పచ్చిమిర్చి మొత్తం వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అంతా రాళ్ళుప్పు వేసానండి. కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఆనియన్ సన్నగా తరిగి వేసాను. ఇది కచ్చా పచ్చగా పట్టుకోవాలండి పచ్చడి, చాలా బాగుంటుంది. ఇదేం పప్పు సాంబార్ సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుందండి ఇది. దీనికి పోపు పెడదాం. ఇప్పుడు పోపుకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, తర్వాత కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాము. పోపు వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగు వేసుకుందామండి, లేకపోతే స్కిప్ చేయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడి అంతా వేసేసుకోవాలండి. వేసి ఒకసారి అంతా బాగా పోపు బాగా కలుపుకుందాము. చాలా చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. కారం మిరపకాయలు అయితే తీసుకోవద్దు, ఇలాంటివే తీసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన Pacchimirchi pacchadi రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.